హాయ్ గైస్, ముందుగా లైక్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది కువైట్లో సముద్రం అండి. మీరు ఇండియాలో నుంచి తీస్తున్నారా? ఎక్కడండి? లొకేషన్ చాలా బాగుంది అంటున్నారు. లొకేషన్ కువైట్ అండి. ఓకే అండి, కువైట్. ఇది సముద్రం బీచ్ అంటారని సాల్మియా. ఓకే అండి, ఆ ఏరియాకి నేను మొన్న హాలిడే అనేసి మేము వచ్చాము. నేను నా స్నేహితురాలు సరదాగా మీకు మరి మీకు చూపించాలి కదా, నేను చూస్తే ఏం బాగుంటుంది, మీకు మీరు కూడా చూడాలన్న ఆనందంతో వీడియో తీసి పెడుతున్నామండి. చూసారా, యాక్సిడెంట్గా ఉన్నదనమాట. అంటే ఎవ్వరు ఉండకూడదు, నేను ఒక్కదానే ఉండాలని ఏదో ఒక ఆశ అన్నమాట. అందుకే నేను ఎవ్వరూ లేని ప్రదేశానికి వచ్చాను. నేను నా స్నేహితురాలు సరదాగా కాసేపు మాట్లాడుకుందామని. ఇక్కడే ఏంటనుకుంటున్నారు, ఉద్యోగాలు చేసేస్తారు, డబ్బు సంపాదించేస్తున్నారు అనుకుంటారేమో. దానికి తగ్గ శ్రమ ఉంటుందండి, శ్రమకు తగ్గ డబ్బు వస్తుంది. అంతేగాని ఎవరో ఫ్రీగా జీతాలు ఇచ్చారు ఇక్కడ, ఒకటి గుర్తుపెట్టుకోండి. అదైతే మనం వంట చేసుకునే గ్యాస్, ఆయిల్, పెట్రోల్ అయితే మనకి ఇక్కడ తక్కువ దొరుకుతుంది. వాటర్ అయితే మనం చాలా కాస్ట్ పెట్టి కొనుక్కోవాలండి. ఈ సముద్రం ఉప్పు నీరు కదండి, ఇది ఫిల్టర్ ఫిల్టర్ అయ్యి మళ్ళీ వాటర్ కింద తయారు చేసి మనకు అమ్ముతారు. తాగుతాం అనుకోండి ఇక్కడ అందరం. ఏ సముద్రం ఒడినా కేఎఫ్సి పట్టుకుని వెళ్ళి సరదాగా తినేసాం. నేను నా స్నేహితురాలు ఎంజాయ్ చేసేసాం. మరి ఇంకెందుకైనా ఆలస్యం, షేర్ చేసుకోండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసేసి ఛానల్ ముందుకు నడిపిస్తారని ఆశతో నీ మీ నేస్తం. Thank you so much.